హలో అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? వారాహి దేవిని పూజించడానికి ఉత్తమ మంత్రాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరికి చూసి ఎలా ఉన్నది ప్లీజ్ కామెంట్లో తెలియజేయండి. అలాగే చిన్న రిక్వెస్ట్, ఇప్పటి వరకు నన్ను సపోర్ట్ చేస్తూ ఆదరిస్తూ నా ఛానల్ని సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ పెద్ద thanks చెప్పుకుంటున్నాను. ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అయితే వారాహి దేవిని పూజించడానికి ఉత్తమ మంత్రాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. వారాహి దేవి పూజిస్తే మంచి ఫలితాలు వస్తాయి ఫ్రెండ్స్. అయితే శత్రువులను నాశనం చేయడానికి వారాహి దేవి రుద్ర రూపాన్ని తీసుకుంటుంది. అలాగే శత్రు బాధలు తొలగాలంటే వారాహి దేవి మూల మంత్రము పఠిస్తూ ఇరవై ఆరు రోజుల పాటు ప్రార్థిస్తే వారాహి దేవి అనుగ్రహం సంకల్పం నెరవేరుతుంది. వారాహి అమ్మను పూజించేవారు తెల్ల శనగలను బాగా మరిగించి అందులో తేనె, నెయ్యి కలిపి వారాహి అమ్మను పూజించాలి. అలాగే ఈ పూజను రోజు చేస్తే శత్రుబాధలు తొలగిపోయి ఐశ్వర్యం పెరుగుతుంది. అలాగే వ్యాపారం చేసే